వరుసగా వరుసగా విద్యా సంస్థలకు రెండు రోజులు సెలవులు. అవును, రెండు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలు, అన్ని విద్యా సంస్థలకు కూడా ఒక పక్క స్కూల్ నుంచి పట్టుకొని ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఎంబీబీఎస్ కాలేజీలు కావచ్చు, ఏవైనా కూడా మొత్తం డిగ్రీ కాలేజీలు కావచ్చు, ఇంటర్మీడియట్ కాలేజీలు కావచ్చు, అన్నిటికీ కూడా సెలవులు. ఇలా రెండు రోజుల పాటు సెలవులు అయితే వరుసగా రావడం అయితే జరిగింది. రెండు రోజుల పాటు విద్యార్థులకు సెలవులు అయితే ఇస్తున్నట్లు కీలక అప్డేట్ అయితే మనకి పబ్లిక్ హాలిడే కారణంగా క్లియర్గా అయితే తెలుస్తుంది అనమాట. రెండు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్న అన్ని విద్యా సంస్థలకు సంబంధించి సెలవు అయితే ప్రకటించారు. సో ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఉగాది రోజు ఎలాగా సెలవు అయితే ఉంటుంది. సో దానికంటే ముందు కూడా సెలవు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో మనకి రెండు రోజుల పాటు రాష్ట్రంలో విద్యార్థులకు రెండు రోజుల పాటు విద్యా సంస్థలు అన్నిటికీ కూడా సెలవులు అయితే ఉన్నాయని చెప్పేసి అఫీషియల్గా విద్యార్థులందరూ కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏప్రిల్ నెలలో వరుసగా సెలవులే సెలవులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఏప్రిల్ నెల మొత్తానికి కూడా సెలవులు అయితే వస్తూ ఉండటంతో విద్యార్థులు ఒక పక్కన ఆనందంగా ఉంటుంది చాలామందికి. అయితే ఎండలు కూడా కాస్తున్నాయి కాబట్టి తల్లిదండ్రులకు కూడా కొంతవరకు ఉపశమనంగానే ఉన్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఏది ఏమైనా వరుసగా రెండు రోజుల పాటు విద్యా సంస్థల సెలవులు రావడంతో అందరు విద్యార్థులు కూడా హ్యాపీగా అయితే ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఇలాగే స్కూళ్ళు, కాలేజీలకు సెలవులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.